Kadapa జిల్లా ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి నవమి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా రేపు స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరగనుంది. ఈ నేపథ్యంలో కళ్యాణ వేదిక వద్ద ఏర్పాట్లు చురుగ్గా సాగుతున్నాయి. కళ్యాణానికి 2 లక్షల నుంచి 3 లక్షల మంది భక్తులు వస్తారని అధికారులు అంచనా వేస్తున్నారు. ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి కళ్యాణ వేదిక వద్ద నుంచి మా ప్రతినిధి సుధీర్ మరింత సమాచారం అందిస్తారు.
ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి నవమి బ్రహ్మోత్సవాల భాగంగా రేపు స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరగనుంది. అయితే ఈ నేపథ్యంలోనే తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో కూడా ఇప్పటికే మనం చూసుకుంటే కనుక ఒంటిమిట్ట క్షేత్రంలో కూడా కళ్యాణ వేదిక వద్ద అయితే కనుక ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతాయని చెప్పుకోవచ్చు. అయితే ప్రధానంగా మనం చూసుకుంటే కనుక ఏదైతే కళ్యాణం జరిగేటటువంటి ఉత్సవమూర్తులు పెట్టేటువంటి కళ్యాణ మండపం మీద ఉన్న ఇక్కడ చూసుకోవచ్చు. దాదాపుగా ఏదైతే రేపు సాయంత్రం 6:30 నుంచి కూడా ఈ కళ్యాణం అనేది కూడా సాగుతుంది. అయితే ముఖ్యంగా చూసుకోవచ్చు ఉత్సవమూర్తులను కూడా కూర్చోబెట్టేది ఈ మండపంలోనే. ఇక్కడే దాదాపుగా రేపు ఉదయం నుంచి కూడా మనం చూసుకుంటే కనుక అంగరంగ వైభవంగా కూడా ఈ స్థలాన్ని కూడా పూర్తిస్థాయిలో కూడా టీటీడీ తిరుమలకు సంబంధించినటువంటి అధికారులు కూడా పూల మొక్కలతో అలాగే బయట విదేశాల నుంచి తెచ్చినటువంటి పూలతో కూడా పూర్తిస్థాయిలో ఇక్కడ అంగరంగ వైభవంగా కూడా ఏర్పాట్లు చేస్తారని మనం చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏదైతే ఈ కళ్యాణానికి సంబంధించి రేపు ఇదే వేదిక పైన కూడా చంద్రబాబు నాయుడు కూడా ఇక్కడే స్వామివారికి పట్టు వస్త్రాలు అలాగే తలంబ్రాలు కూడా సమర్పించినారు. ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక దాదాపుగా ఈ వేదిక పైన దాదాపుగా 500 మంది నుంచి దాదాపు 600 మంది కూర్చునేందుకు కూడా పెద్ద ఎత్తున కూడా ఇక్కడ వీలుగా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే మరోపక్క మనం చూసుకుంటే కనుక దాదాపుగా ఈ ఏదైతే ఈ ప్రదేశం అంతా ఉందో దాదాపుగా 1,00,000 నుంచి 1,50,000 మంది అంచనా వస్తారని చెప్పి అంచనా వేయడం జరిగింది. అయితే ఈసారి దాదాపు మనం చూసుకుంటే కనుక మరో 50,000 మంది కూడా పూర్తిస్థాయిలో పెరిగేందుకు అంచనాలు వేస్తున్నట్టు టీటీడీ అధికారులు అంచనాలు వేస్తున్నారని చెప్పుకోవచ్చు. దాదాపు మనం చూసుకోవచ్చు వచ్చేటటువంటి భక్తులకు ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా పూర్తిస్థాయిలో టీటీడీ ఆధ్వర్యంలో కూడా పూర్తిస్థాయిలో మజ్జిగ ప్యాట్లు కావచ్చు, అలాగే చలువ పందిలు కావచ్చు, పూర్తిస్థాయిలో కూడా పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడం జరిగింది. అయితే రేపు మధ్యాహ్నం ఈ ఏదైతే కళ్యాణం జరుగుతుందో ఈ కళ్యాణానికి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా రానున్నారు. అయినా రేపు మధ్యాహ్నం 3 గంటల సమయంలో కూడా పూర్తిస్థాయిలో కడప విమానాశ్రయం దిగి అక్కడి నుంచి రోడ్డు మార్గాన్ని కూడా పూర్తిస్థాయిలో ఏదైతే ఒంటిమిట్టలో ఉన్నటువంటి టీటీడీ గెస్ట్ హౌస్ చేరుకుంటారో అక్కడి నుంచి ఆయన సాయంత్రం 5 గంటలకు కూడా బయలుదేరి ఏదైతే ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి ఆలయంలో కూడా ప్రత్యేకంగా ఆయన పూజా కార్యక్రమం నిర్వహించారు. అక్కడి నుంచి కూడా పూర్తిస్థాయిలో ఆయన రోడ్డు మార్గాన్ని కూడా పూర్తిస్థాయిలో ఏదైతే ఒంటిమిట్ట క్షేత్రానికి దాదాపుగా 500 మీటర్ల దూరంలో ఉన్నటువంటి ఏదైతే కళ్యాణ వేదిక ఉందో ఆ కళ్యాణ వేదిక వద్దకు చేరుకుంటారో అక్కడ పూర్తి స్థాయిలో మనం చూసుకోవచ్చు. ఏదైతే కళ్యాణ వేదికకు సంబంధించిన దాంట్లో కూడా పూర్తి స్థాయిలో అక్కడ చేరుకొని ఆయన స్వామివారికి పట్టు వస్త్రాలను అలాగే తలంబ్రాలను కూడా ఇస్తారు. దాదాపుగా కళ్యాణం కూడా పాల్గొన్న అనంతరం కూడా రాత్రి 9 గంటల ప్రాంతంలో కూడా మళ్ళీ ఆయన టీటీడీ ఏదైతే గెస్ట్ హౌస్ ఉందో అక్కడ చేరుకొని మరుసటి రోజు ఉదయం దాదాపుగా 9 గంటల ప్రాంతంలో మళ్ళీ తిరిగి ఆయన అయితే కనుక ఉండవల్లి మనం చూసుకోవచ్చు విజయవాడ ఉన్నారు. అయితే మొత్తంగా చూసుకుంటే కనుక ఈ పర్యటన అలాగే ఈ కళ్యాణ వేదికకు సంబంధించినటువంటి ఏర్పాట్లు అయితే కనుక పెద్ద ఎత్తున కూడా చురుగ్గా ఉన్నాయని చెప్పుకోవచ్చు. మరోపక్క చూసుకుంటే కనుక బందోబస్తుకు చూసినటువంటి ఏర్పాట్లు కూడా మనం చూస్తే కనుక పూర్తిస్థాయిలో ఇప్పటికే మనం చూసుకోవచ్చు. తిరుమల తిరుపతి దేవస్థానంలో కూడా పెద్ద ఎత్తున ఏర్పాటు చేశారని చెప్పుకోవచ్చు. అలాగే ఎక్కడ ఎటువంటి వచ్చేటువంటి భక్తులు కూడా పూర్తిస్థాయిలో ఇబ్బందులు తలెత్తకుండా కూడా ఏర్పాటు చేశారు. ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక జిల్లా ఎస్పీ ఆధ్వర్యంలో కూడా దాదాపుగా మనం చూసుకుంటే కనుక ఇప్పటికే అదనపు ఎస్పీలను కూడా దాదాపుగా 25 మందిని పెట్టడం జరిగింది. అలాగే 73 మంది సీఐలను పెట్టడం జరిగింది. అలాగే 177 మంది ఎస్ఐలు పెట్టడం జరిగింది. అలాగే 1700 మంది పోలీస్ సిబ్బంది కూడా పెట్టడం జరిగింది. అలాగే ముఖ్యంగా చూసుకుంటే కనుక పెద్ద ఎత్తున కూడా సీసీ కెమెరాలను దాదాపుగా 70 నుంచి 80 సీసీ కెమెరాలను కూడా ఈ కళ్యాణ వేదిక చుట్టూ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఈసారి మనం చూసుకోవచ్చు 2 లక్షల పైచులకు జనాలు కూడా ఈ కళ్యాణాన్ని తిలకించేందుకు కూడా ఇక్కడికి వస్తారని చెప్పి అంచనా వేయడం జరిగింది. అయితే గతంలో మనం చూసుకుంటే కనుక దాదాపుగా 1,00,000 నుంచి 1,50,000 మంది కూడా ఆ జనాలు వచ్చి స్వామివారి కళ్యాణాన్ని తిలకించారని చెప్పొచ్చు. ఈసారి పూర్తిస్థాయిలో మనం చూసుకుంటే కనుక దాదాపుగా మరో 50,000 మంది జనాలు కూడా ఈసారి పెరిగేందుకు కూడా అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. మొత్తంగా చూసుకుంటే కనుక రేపు జరిగేటటువంటి కళ్యాణానికి సంబంధించి ఏదైనా ఏర్పాటు అయితే కనుక పెద్ద ఎత్తున చురుగ్గా సాగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఈ కళ్యాణానికి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా హాజరు కానున్నారు. ఏదేమైనా సరే ఇప్పటికే జిల్లా ఎస్పీ ఆధ్వర్యంలో కావచ్చు, అలాగే కలెక్టర్ ఆధ్వర్యంలో కూడా కావచ్చు, తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో కూడా కావచ్చు, ఏర్పాట్లు ఏదైనా ముమ్మరంగా ఇక్కడ సాగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఒంటిమిట్ట కళ్యాణ వేదిక నుంచి కెమెరామెన్ రాకేష్తో Sudheer, Prime9 News, Kadapa.